హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే పల్లెటూరులో దొరికే నాటు పుట్టగొడుగుల కూరనైతే మీకు చూపిస్తానండి. మేము ఉండేది పల్లెటూరేనండి. ఇవైతే మా ఇంటి పక్కనే మాకు దొరికినాయండి. ఎర్లీ మార్నింగ్ చూడగానే, అంటే ఇవి దసరా ముందు వస్తాయి, వర్షాకాలంలో దసరా పుట్టగొడుగులు అంటారు. ముందుగా అయితే నీట్గా 3-4 టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత చాకు ఏం వాడుకున్నా చేత్తోనే తుంచుకున్నానండి. ఎందుకంటే వీటిలో ఏమైనా పురుగులు ఉంటే మనకి వెంటనే కనిపిస్తాయి. అలాంటి వాటిని మనం పక్కన పడేయాలండి. ఇగోండి, ఇలా మొత్తం అంతా చేత్తోనే తుంచుకున్నాను. ఇలా తుంచిన తర్వాత వీటి కోసం అయితే నేను ముక్కలు కట్ చేయలేదండి, రుబ్బేశాను గ్రైండర్ మిక్సీలో. 2 ఆనియన్స్, ఒక టమాటా, కొన్ని వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా అల్లం వేసి పేస్ట్ చేసేసానండి. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. తర్వాత ఇవి ఆయిల్లో వేపుకోవటానికైతే పేస్ట్ ముందుగా వేసి తర్వాత కొన్ని కరివేపాకు, పచ్చిమిర్చి వేసానండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది ఎవరిష్టకరంగా వాళ్ళు వేసుకోవాలి. కూర అయితే చాలా సింపుల్గా రెడీ చేసేవచ్చండి. ఇంకా తుంచుకున్న పుట్టగొడుగులను అయితే ఇందులో వేసేసాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు మనం ఎంత కూర వేసామా చూడండి, వాటర్ కంటెంట్ మొత్తం వచ్చేసి చాలా దగ్గరగా కొంచెం కూరే అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు దొరకకపోతే, దొరికితే ఓకే, దొరకపోతే మనం ఏం చేయలేం మరి. ఎందుకంటే ఇవి పల్లెటూరులోనే ఎక్కువగా దొరుకుతాయి. ఇప్పుడు పల్లెటూరులో కూడా ఏరియాసి టౌన్లో అయితే ఎక్కడికక్కడే అమ్ముతున్నారు. దొరికితే అయితే తప్పకుండా తీసుకోండి. ఇంక ఇందులోనే పసుపు, కారము, ధనియాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. గరం మసాలా కూడా వేయొచ్చండి, ఎందుకంటే ఇది మాంసం కంటే టేస్ట్ బాగుంటుంది. పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉంటాయండి, కానీ వర్షాకాలంలో దసరా ముందు వచ్చిన పుట్టగొడుగును మాత్రమే మనం తినొచ్చు. ఇక్కడ అంటే పల్లెటూరులో చాలా వరకు ఉంటాయి కదా, అందువలన చెప్తున్నాను. మనకి బయట దొరుకుతాయండి షాపుల్లో, అవి కాదు, నేను ఇక్కడ దొరికే వాటి గురించి అయితే మాట్లాడుతున్నాను. చాలా పుట్టగొడుగులు అన్నది. ఇంకా వాటర్ వేసి దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఎవరికైనా దొరికితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎప్పుడో సంవత్సరానికి ఒకేసారి వస్తుంది కదా. ఇంకా దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఉడికించుకున్నాను. లాస్ట్లో అయితే కొద్దిగా బియ్య పిండి వేసానండి వాటరు. ఇది మా నాన్నగారు చెప్పారు, వాళ్ళ అమ్మగారు ఇలా చేసేవారంట, థిక్నెస్ కోసం అండ్ టేస్ట్ కూడా బాగుంటుందని. ఇంకా అంతేనండి, రెడీ అయిపోయినట్టే. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching. Like my video.